Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే అవని కోసం ఆరాధ్య ప్రాణాపాయ స్థితికి వస్తుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆరాధ్య కోసం అయితే ఇక అవని ఎక్కడుందో తెలుసుకొని ఇక వాళ్ళ అమ్మని ప్రాధేయపడి దగ్గరుండి అక్షయే అవనిని ఇంటికి తీసుకువచ్చేలా చేస్తాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే అవని అయితే చాలా బాధపడుకుంటూ ఆరాధ్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీను ఇంట్లో ఇక తను చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇదేంటి కూర్చొని ఇలా దర్జాగా కూర్చుంది, దీంతో పని చేయిస్తేనే బాగుంటుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది కనకమైతే. ఇక అవనిని చూసి ఇక వెంటనే కనకం ఇక గిన్నెలు తోమడానికని వెళ్ళి ఇక చేయికి కాలని కాలిందని ఒక అబద్ధం చెప్పి ఆ పనంతా అవనితో చేసేలా చేస్తుంది. ఇక అవనియే అన్ని పనులు పూర్తి చేసేలా అవనిని ఒక పని మనిషిలా వాడుకుంటుంది ఇక కనకమైతే. ఇక కనకం ఇలా తిని కూర్చుంటే కాదు, ఇదే పని రోజు చేయించాలి దీంతో, అలా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని కనకం తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పని పూర్తి అంతా అయిపోగానే అవని నేను బయటికి వెళ్ళొస్తాను కనకం అని చెప్పగానే సరే అని కనకం అంటుంది. ఇక కనకం చెప్పేసి ఇక అవని అయితే ఆరాధ్య కోసమని ఇక స్కూల్కి వెళ్ళాలని అనుకుంటుంది. ఇక స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది ఆరాధ్య వస్తుందా అని. అప్పుడే ఇక అక్షయ్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక ఆరాధ్య మాత్రం స్కూల్కి రాకపోవడంతో ఇక కంగారు పడుతూ ఉంటుంది అవని అయితే. ఏంటి ఆరాధ్య స్కూల్కు రాలేదేంటి, ఏం జరిగి ఉంటుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది అవని అయితే. ఇక అక్షయ్ అయితే అవని అలా అలా నిల్చొని ఉండడం చూస్తాడు. ఏంటి అవనినా అని ఇక అటు ఇటు తిరిగేసరికి అవని ఇక అక్షయ్ని చూసి దాక్కుంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఈ అక్కడి నుంచి ఆఫీస్కి శ్రీకర్ అవనిని చూస్తాడు. అప్పుడే అవని ఇక శ్రీకర్ని చూసి, ఏంటి వదినా అసలు ఏం జరిగింది, నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావడం ఏంటి, ఏం జరిగింది వదినా అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే అవని, తెలుసు కదా శ్రీకర్, ఆ ఇంట్లో కావాలని నన్ను బయటికి పంపించేలా చేశారు, ఇక అదేంటో తెలుసుకోవాలి, ఎలాగైనా ఇక నేను మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేలా చేసుకోవాలి, ఆరాధ్య నా కోసం బెంగపడుతూ ఉంటుంది అని ఇక అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్, ఏంటి వదిన ఎవరు చేసి ఉండొచ్చు అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే అవని, నాకు తెలిసి ఇక కావా పల్లవి ఇలా చేసిందని నాకు అనిపిస్తుంది, ఎలాగైనా పల్లవి కుట్రని బయట పెట్టాలి, ఇక నువ్వు సహాయం చేయమని ఇక అవని అయితే శ్రీకర్ని అడగగానే శ్రీకర్ ఖచ్చితంగా చేస్తాను వదిన అని చెప్పేస్తాడు. ఇక అవని మాత్రం ఆరాధ్య గురించే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో కూడా ఆరాధ్య అవని ఫోటో చూస్తూ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అక్షయ్ వస్తాడు. ఇక నేను అమ్మని చూడలేకుండా ఉండలేను, నువ్వు అమ్మ వెళ్తుంటే ఇక ఉండమని కూడా చెప్పలేదు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అని ఆరాధ్య చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్షయ్, ఏంటి ఆరాధ్య నువ్వు అమ్మ వస్తుంది, ఖచ్చితంగా అమ్మ వస్తుంది, కానీ నువ్వు ఇలా బాధపడకుండా ఉండాలి, అలా అయితేనే అమ్మ వస్తుంది అని అక్షయ్ చెప్పగానే ఇక అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆరాధ్య మాత్రం రూమ్లో కూర్చొని ఇక అవని కోసమే ఆలోచిస్తూ అవని ఫోటో చూస్తూ కూర్చుంటుంది. అలాగే తను కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే కమల్, అమ్మ ఆరాధ్య ఏం చేస్తున్నావు అనుకుంటూ కమల్ రూమ్లోకి వచ్చి చూసేసరికి ఆరాధ్య కింద పడి ఉంటుంది. అది చూసిన కమల్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఆరాధ్య అని గట్టిగా అరవడంతో ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వస్తారు. ఇక అప్పుడే అక్షయ్, అమ్మ ఇక అవని లేనందున ఇప్పుడు నా కూతురు నాకు దూరమైపోతుంది, లేదు నా కూతురు ఎప్పటిలాగా మంచిగా ఇంట్లో సందడిగా తిరగాలంటే అవని ఖచ్చితంగా రావాలి, అవని ఇంట్లోకి వస్తేనే ఆరాధ్య కోలుకుంటుంది అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే కమల్ వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ ద్వారా ఇక ఆరాధ్యకైతే ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే, లేదమ్మా అవని ఇంట్లోకి వస్తేనే నేను పాప ఆరాధ్య ఇద్దరం కలిసి ఇంట్లో ఉంటాం, లేకపోతే మేము కూడా అవని దగ్గరికే వెళ్ళిపోతాం, అవని ఎలాగైనా ఇంటికి వస్తేనే మేము ఇక్కడ ఉంటాం అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నన్ను చంపాలని చూసింది అది, ఇక అలాంటి దాన్ని ఇంట్లోకి ఎలా రాణించాలి అని పార్వతి అంటూ ఉంటుంది. లేదమ్మా ఇక ఇదంతా నాకు అనవసరం, నా కూతురు క్షేమంగా ఉండాలంటే అవని ఇక్కడికి రావాలి, ఇక ఆ పని నువ్వే చేయాలి, లేదంటే నా మీద ఒట్టే అని ఇక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మతో ఇక ఒట్టి వేయించుకోవడంతో ఇక పార్వతి అయితే చాలా బాధపడుతుంది. ఏంటి వీడు నా మాట వినడం లేదు, ఇప్పుడు అవని ఇంటికి తీసుకురావాలా అని ఇక అనుకుంటూ ఉంటుంది. వెంటనే పార్వతి అవనిని వెతకమని ఇక కమల్కి చెప్పడంతో అప్పుడే అక్కడికి పనివాడైన సీను వస్తాడు. ఇక సీను, లేదమ్మా అమ్మగారిని వెతికే ప్రయత్నం చేయకండి, అమ్మగారు మా ఇంట్లోనే క్షేమంగా ఉంది అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి సీను, అవని మీ ఇంట్లో ఉందా అని అనగానే అవును బాబు, ఆ రోజు ఎటు దిక్కు తోచక గుడిలో దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉండడం నేను చూశాను. ఇక నేను బ్రతిమిలాడితేనే అవని అమ్మ మా ఇంటికి వచ్చింది. తను రానని చెప్పింది. అయినా నేను బ్రతిమిలాడడం వల్ల ఇక నా దగ్గర మా ఇంటికి వచ్చింది అని చెప్పగానే ఒక్కసారే అక్షయ్ షాక్ అయిపోతాడు. ఎలాగైనా అవనిని ఇంటికి తీసుకురావాలి, అవని ఈ ఇంట్లో ఎప్పటిలాగే ఉండాలి, ఇక అవని ద్వారా ఆరాధ్య కోలుకుంటుంది అని చెప్పగానే అక్షయ్ మాటలకి ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషంగా ఉంటారు. అటు పక్క పల్లవి మాత్రం ఏంటి వీడేంటి మళ్ళీ ఆ తనని తీసుకొచ్చి పెడతానంటాడు, వీడిని కూడా బయటికి పంపించేయాలని నేను అనుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ తనని తీసుకురావడం ఏంటి, అసలేమీ అర్థం కావడం లేదు. అది ఇంట్లో అడుగు పెడితే ఇదంతా కుట్ర పండిందంతా నేనే అని నిజాన్ని నిరూపిస్తుంది, రాకూడదు అని ఇక అనుకుంటూ పల్లవి కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే సీను నేను వెళ్ళి ఇక అవని అమ్మని ఇంటికి తీసుకువస్తాను అని సీను అయితే ఇంటికి వెళ్ళి వెంటనే అవనిని తీసుకుని ఇక ఇంటికైతే వస్తాడు. ఇక అవనిని చూసిన ఆరాధ్య ఒక్కసారే లేచి ఇక అమ్మ అని కౌగిలించుకుంటుంది. అప్పుడు ఇక అవని అయితే అమ్మ ఆరాధ్య ఏం జరిగిందమ్మా అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మా, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. ఈ ఇంట్లో నుంచి నిన్ను పంపించారు కదా, నేను కూడా నీతోనే వస్తాను, నేను ఈ ఇంట్లో ఉండను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఎవరు ఈ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోన అవసరం లేదు, ఎప్పటికీ మనం ఈ ఇంట్లోనే ఉండాలి అని అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే పార్వతి కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ ఏంటమ్మా నా వైపు చూస్తున్నావేంటి, ఆరాధ్య కోసమైనా అవని ఈ ఇంట్లో ఉండాలి, అసలు అవని ఇదంతా చేసిందా అసలు తెలుసుకోవాలి అని అక్షయ్ అనడంతో ఏంట్రా నువ్వు ఈ అమ్మనే అవమానిస్తున్నావు, అమ్మ అబద్ధం చెప్తుందా, నేను కా నిజంగా నా కల్లారా చూశాను, ఇక అవని మెట్లపై నుంచి నన్ను తోసేయడం ఇదంతా అబద్ధమంటావా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే అక్షయ్ లేదమ్మా నువ్వు అన్నది నిజమే కావచ్చు, కానీ ఏదో పొరపడి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను, ఎలాగైనా నిజాన్ని నిరూపించి అవని ఏ తప్పు చేయలేదని అవనియే నిరూపించుకుంటుంది. ఇక అవని అయితే ఇంట్లో చేరేసి ఇక పల్లవి కుట్రలన్నీ బయట పెట్టబోతుంది. ఈ విధంగా పల్లవినైతే ఇక అసహించుకునేలా ఇంట్లో వాళ్ళు చేస్తుంది ఇక అవని అయితే. ఈ విధంగా ఆరాధ్య ద్వారా అవని ఇంటికైతే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.